హాయ్! హలో! నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నైట్ వేస్తానండి మిషన్‌లో ఆయిలు. నైట్ వేయలేదనేసి ఇప్పుడైతే వేస్తున్నాను. ఇప్పుడైతే నిన్న కుట్టిన బ్లౌజులు అయితే నేను షాప్‌కి ఇచ్చేసి వచ్చాను. వచ్చి కటింగ్ చేసే ముందే బ్లౌజులు కటింగ్ చేసే ముందే ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకున్నాక కటింగ్ చేసుకుంటాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక కొంచెం చక్కబెట్టకపోతే ఎక్కడి అక్కడే ఉంటాయి సామాన్లు. అందులోకి మాకు సగం సామాన్లు అయితే మిషన్ మీదే పాడేసి వెళ్ళిపోతారు. అవన్నీ తీసుకొని చక్కబెట్టుకున్నాక నేనైతే కటింగ్ స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు అయితే నేను కట్ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అందు ఏంటంటే ఇది హ్యాండ్స్ కానీ బకరం తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వెడల్పుతో తీసుకున్నాను. అలాగే పొడవు మనం బ్లౌజ్ని బట్టి తీసుకోవాలి తీసుకోవాలి. అలాగే స్కేలు పిల్లల స్కూల్ పట్టుకెళ్ళిపోయారండి. స్కేల్ లేదు నా దగ్గర, ఇంకేమీ అవైలబుల్గా లేదు. అందుకనేసి దారాలది బాక్స్ అట్టుండే దాంతో అయితే చేశాను. మనకి ఏదైతే ఏంటి ఇప్పుడు పని అవ్వాలనేసి. అయితే నేను విక్స్ డబ్బా పెట్టి ఆల్రెడీ రెండు వీడియోలు చేశానండి. ఒకవేళ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే మంచి క్లారిటీగా ఉంటుంది. ఎవరైనా కట్ వర్క్ సింపుల్గా, అంటే ఎక్కువ మెజర్మెంట్స్ పెట్టుకోకుండా సింపుల్గా మెజర్మెంట్స్ తోటే నేనైతే తీసుకున్నాను, హెవీగా కాకుండా. అది పెట్టుకునే విధానం కూడా ఆల్రెడీ రెండు వీడియోల్లో పెట్టానండి. ఎవరికైనా కావాలంటే చూడండి. చిన్న కట్ వర్క్ అలాగే పెద్ద కట్ వర్క్ రెండు కూడా పెట్టాను. అలాగే నెక్ పార్ట్ దగ్గర నేనైతే బకరం తీసుకున్నానండి. కొంచెం పెద్దదే తీసుకున్నాను. నెక్ పార్ట్ బకరం తీసుకున్నాక మెడ దగ్గర రెండున్నర, నడుం దగ్గర వచ్చేసి మూడు తీసుకున్నాను. అలాగే టెన్ ఇంచెస్ నెక్ మొత్తం తీసుకున్నాను. దాన్ని నేను ఒక పావించి అయితే ఇలా రౌండ్ షేప్లో తిప్పుకున్నాను. ఇంకొక పావించి లోపల తీసుకున్నానండి. బయటకు తీసుకుంటే కట్ వర్క్ నాకు ఎవరు కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. కానీ నేను ఒక బ్లౌజ్ కుట్టుకున్నాక కొంచెం జారినట్టు అనిపించింది షోల్డర్ అయితేని. అందుకనేసే ఈసారి అయితే నేను కా లోపల పక్కే తీసుకోవాలి, బయట పక్క తీయకూడదు అనేసి ఆ పావించి నేను లోపల పక్కకే పెట్టానండి. మనకి అప్పుడు బ్లౌజు సాగినా లోపలికి వెళ్ళినా సరే మనకి ఏం అనిపించదు. బయట కస్టమర్స్ కూడా నన్ను ఏం అనలేదు. చాలా బ్లౌజులు కుట్టాను, కానీ రెండు బ్లౌజులు మాత్రమే నేనైతే ఛానల్లో పెట్టాను. ఇది మూడో బ్లౌజు. ఇంకో విషయం ఏంటంటే బయట పక్క తీసుకోవద్దండి, లోపల పక్కే రావాలి కంపల్సరిగా. నేను గీసిన ఆ వెనక సైడ్ గీత కరెక్ట్గా రావాలి, అక్కడే దిగాలి. అదే మీరు కొలతల వారీగా తీసుకుంటే రాదు. ఇలా విక్స్ డబ్బా పెట్టి మనకి ఏ రౌండ్ మూతున్నా సరిపోతుంది. దాని ప్రకారంగా తీసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచి అయితే నేను ఎక్స్ట్రా పెట్టి ఇలాగైతే కట్ చేసుకుంటున్నాను. చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఎన్ లోతు అయితే ఎక్కువ తీసుకోండి. తీసుకున్నాక దాన్ని బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు అయితే మట్టుకి చూసుకొని కట్ చేసుకోవాలి కంపల్సరీగాని. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. టేపుతో మనకు పని లేదు.
బ్లౌజ్కి అయితే నేను నెక్ కట్ చేయలేదు. మీకు ఇంతకు ముందు చూపించిన వీడియోలో నేనైతే నెక్ కట్ చేసాను. అది నేను చేసిన పొరపాటు అని కూడా చెప్పాను. ఇలా ఈ ప్రకారంగా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఒక ఒకళ్ళైతే నాకు కామెంట్ చేశారు. అంటే వీడియోలో పెట్ చెప్పలేదు, నాకు బయటే చెప్పారు. ఏంటి మీరు పెట్టింది నెక్ బ్లాక్ బ్లౌజ్కి కరువు తిరగలేదు అనేసి ఎవరో నాకు కంప్లైంట్ చేశారండి. కంప్లైంట్ అంటే అదే కామెంటు చేశారు. అయితే ఆ విషయంలో అయితే క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి. చాలామంది మనకి ఏ యూట్యూబ్లో చూసినా సరే హాఫ్ పట్టు ముక్కలో మంచి క్లాతులు అయితేనే మీకు కట్ వర్క్ అయితే ఇస్తారు. అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ నేను బ్లాక్ శారీ వచ్చేసి అది సాటిను అండ్ జార్జెట్ రెండు కలిపి ఉన్న క్లాత్ అండి. అది నా బ్లౌజే. చాలా కష్టపడి అయితే కుట్టుకున్నాను. నాకు కట్ వర్క్ కావాలని చెప్పి అది కుట్టుకున్నాను. బయట వాళ్ళకైతే నేనైతే అది కుట్టను. ఎందుకంటే అది చాలా కష్టం. ఎటు నుంచి ఎటై చిన్న కట్టింగ్ ఎక్కువైనా సరే మొత్తం బ్లౌజ్ అంతా సర్వనాశనం అయిపోద్ది. నా బ్లౌజ్ కాబట్టి అది ఎటైనా సరే నేను అడ్జస్ట్ చేసుకోగలను కాబట్టి నేనైతే ఆ కట్ వర్క్ ఆ క్లాత్కి అయితే కుట్టవలసి వచ్చిందండి. అందులోకి నేను పెద్ద కట్ వర్క్ పెట్టలేదు, చిన్న కట్ వర్క్ పెట్టాను. దానివల్ల కరువు తిరగలేదు అనేసి అయితే అన్నారు. హ్యాండ్స్కి బాగా వచ్చింది, మెడకే రాలేదన్నారు. అది చిన్న కట్ వర్క్ అండి. మ్యాక్సిమం నా మట్టుకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు కూడా బాగానే కామెంట్స్ చేశారు. బయట ఒకళ్ళు అన్నారులేండి. వాళ్ళు అన్నారని కూడా నేను ఫీల్ అవ్వట్లేదు. రీజన్ ఇవ్వాలి, చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇంకోటి వచ్చేసి అదే వీడియో నేను ఇన్స్టాలో పెడితే ఎనభై ఎనిమిది వేల మంది చూసారండి ఆ వీడియో అయితేని. రెండు వేల మంది లైక్స్ ఇచ్చారు. అంత పర్ఫెక్ట్గా వచ్చిన వీడియోకి కరువు తిరగలేదన్నారు. దానివల్ల నేనేం ఫీల్ అవ్వలేదు. అది క్లాత్ని బట్టి, అలాగే మన ఇచ్చిన కట్ వర్క్ని బట్టి, కుట్టడం బట్టి కూడా ఉంటుంది. అలాగే ఈ కట్ వర్క్ కుట్టేటప్పుడండి చాలా దగ్గర కుట్టి పెట్టి కుట్టండి. ఇది చాలా ముఖ్యం ఎవరికైనా సరేని. నేనైతే కొంచెం స్పీడ్లో పెట్టాను కాబట్టి మీకు అలా కనబడుతుంది. ఆ కట్ వర్క్ కుట్టడానికి నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టింది. కొంచెం జాగ్రత్తగానే కుట్టాలి. కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు అని కాకుండా దాని కష్టాన్ని కూడా గుర్తించాలి చాలామంది.
ఇదైతే దగ్గర కుట్టు పెట్టుకుంటే ఫాస్ట్గా మిషన్ వెళ్దండి. అదైతే మట్టుకి కంపల్సరిగా గుర్తుంచుకోండి. దూరం కుట్టు పెట్టినా అది ఇడిపోద్ది, ప్లస్ ఫాస్ట్గా మిషన్ వెళ్ళిపోతే కరువు తిరగదు సరిగ్గాని. అందుకే నేను మరొకసారి ఈ వీడియోలో చూపిస్తున్నాను, చెప్తున్నాను కూడా, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అలాగే కట్ ఇచ్చేటప్పుడు అయితే మట్టుకి చాలా జాగ్రత్తగా ఇచ్చుకోండి. మీ దగ్గర చిన్న కట్టర్ ఉంటే తీసుకోండి. నాకు ఈ క కత్తిరి అయితే చివరైతే పదినిపోయింది, సెంటర్లో చాలా జాగ్రత్తగా కట్ చేయవలసి వచ్చింది. కొంచెం చూసుకోండి, మరి చివరికి ఇవ్వద్దు. నేను లాస్ట్ వీడియోలో కూడా ఇదే చెప్పాను, చివరికి ఇవ్వద్దు. కొంచెం కుచ్చులా వచ్చినా మనం ఐరన్ చేయగలని దాన్ని కవర్ చేసేసి క కవర్ అయిపోద్ది, ఏం ప్రాబ్లం లేదు. మరి చివరి కట్ చేస్తే మన బ్లౌజ్ కస్టమర్స్కి ఇచ్చేటప్పుడు అది ఒంటి మీద చిరిగిపోయే ప్రమాదం ఉంది. చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఆ బక ఆ బకరానికి అలాగే లైనింగ్ కూడా ఓ స్టిచ్ చేసేసుకోండి. నేనైతే చూసుకోకుండా ముందైతే ఇలా చేసి ఐరన్ చేసాక స్టిచ్ చేసుకున్నాను. ఇలాగ ఒక చేత్తో ఒక వేలు పెట్టి ఇలా పైకి తీస్తే మనకైతే చక్కగా వచ్చేస్తుందండి. ఎక్కడైనా కుట్టు విడిపోయిందా అన్నది కూడా మనకు తెలిసిపోద్ది ఇప్పుడే. ఒకవేళ ఇవి విడిపోతే కనుక మళ్ళీ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ కత్తిరితో కట్టించేటప్పుడు అయితే మట్టుకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి దగ్గర కుట్టు పెట్టి మాత్రమే కట్ వర్క్ అయితే కుట్టాలి కంపల్సరీగా. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఇలా అయిపోయాక కొంచెం దీన్ని ఐరన్ చేసుకొని కొంచెం చేతులతో రాకపోతే చేతులతో ఇలా ఇలా నలిపితే క్లాత్ని వచ్చేస్తుందండి. అది మనం తిప్పిన దాన్ని బట్టి ఉంటుంది. అలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్నాక ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకుంటే చుట్టూరు కూడా ఒక కుట్టు వేసేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కరు మోడల్స్ పెట్టమంటారండి. అవి మేము చెప్పినా సరే వినరు. అవే కావాలంటారు. మేము చెప్తాం దానికి సెట్ అవ్వదు, దానికి సూట్ అవ్వదు అని చెప్తాం, అయినా సరే వినరు. అటువంటప్పుడు అయితే వాటికైతే మేము కుట్టడం తప్పదు. అది మళ్ళీ బాగోకపోయినా బాగున్నా తప్పు మాదే అంటారు, టైలర్స్దే తప్పు అంటారు తప్ప అది వద్దన్నారా, ఒకవేళ పని తప్పించుకోవడానికి ఇలా అంటున్నారు, సింపుల్గా అయిపోద్దని అంటున్నారు. అయితే అటువంటిది ఏమి ఉండదండి. మోడల్స్ కుట్టాలని అందరికీ ఉంటుంది, మంచి మంచి మోడల్స్ కుట్టాలని ప్రతి టైలర్కి ఉంటుంది. దాన్ని బట్టే కాస్ట్ ఉంటుంది కదా. ఒక బ్లౌజ్ కుట్టే టైంలో, రెండు బ్లౌజులు కుట్టే టైంలో ఒక బ్లౌజ్ అవుతుంది. మరి రెండు బ్లౌజులు కాస్ట్ ఒక బ్లౌజ్కి తీసుకుంటాం మోడల్ అయితే. అలాగే ఇవి వచ్చేసి పైపింగ్ అయితే నేను పైపింగ్ నడానికి అయితే పైపింగ్ వేసేస్తున్నానండి. ముందైతే క్లాత్ వేద్దాం అనుకున్నాను, కానీ పైపింగ్ ఇన్ని థ్రెడ్లు ఉంటే చూపిద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఇదైతే సన్నము, నేనైతే ఈరోజే తీసుకొచ్చాను. అంటే ఇంతకుముందు సన్నం కూడా వేసేదాన్ని. అయితే మొన్న నేను తీసుకొచ్చినప్పుడు లావుడు తీసుకొచ్చారండి. అది నేను చూసుకోకుండా వేసేస్తే అది లావుగా వచ్చేస్తుంది. మళ్ళీ ఇదేం తలనొప్పి, మళ్ళీ లావుగా వేసేసారు పైపింగ్ అంటారని ఇవాళ అయితే సన్న థ్రెడ్డే తెచ్చానండి. ఎంత సన్న థ్రెడ్ తీసుకొస్తే మనకు అంత సన్నగా పైపింగ్ అయితే వస్తుంది. థ్రెడ్ని బట్టి కూడా పైపింగ్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే థ్రెడ్లో మూడు నాలుగు థ్రెడ్స్ అయితే నేను తీసుకొస్తాను. మ్యాక్సిమం ఈ సన్న థ్రెడ్ అయితేనే తీసుకొస్తానండి, లాస్ట్లోదే అదైతేనే బాగుంటుందని. చూసారా, నెక్కి అయితే ఫ్రంట్ నెక్ అయితే నేను లావుట్ తీసాను. ముందు రోజు కుట్టేసి నైట్ ఉంచేసానండి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ అయితే ఇప్పుడు కుట్టేసి షాప్కి ఇద్దాం కదా అనేసి అయితే వెళ్ళి తెచ్చేటప్పటికి నాకు థ్రెడ్ అక్కడ గుర్తుకొచ్చి సన్న థ్రెడ్ తెచ్చాను. చాలా అందంగా వచ్చింది సన్న థ్రెడ్ తోటి. అలాగే చూసారా ఎంత నీట్గా ఎంత క్లాస్గా ఉందో. అంటే కొన్ని క్లాత్ను బట్టి ఉంటాయి. ఈ క్లాత్ అయితే నాకు అంతగా ఏమీ నచ్చలేదు, కానీ కస్టమర్స్కి చెప్పినప్పుడు కుట్టాలి కదా, మనం చెప్తాం, వాళ్ళు వినలేనప్పుడు మనం ఏమీ చేయలేము. నచ్చిందండి, నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. నమస్తే, ఉంటానండి మరి, బాయ్.